The neon signs light up the night.
Hi hello welcome back to my home tour. ఈరోజు ఎలా ఉందనేది మా ఇల్లు చూడండి ఒకసారి. అయితే మా ఇంటిని హోమ్ టూర్ అయితే చేస్తున్నా. మా ఊర్లో ఇంటిని, మా ఊర్లో ఇల్లు మా మామయ్య ఎయిటీ వన్లో కట్టిన ఇంటిని నేను ఎలా మార్చాననేది, ఇలా మార్చిన తర్వాత ఎలా ఉందో, మార్చక ముందు ఎలా ఉందో చూడండి ఒకసారి. అయితే నేను మొత్తం రీమోడల్ చేయించాను. ఆ రీమోడల్ చేయకముందు ఎలా ఉందో కూడా మీకు చూపిస్తాను.
ఇక్కడ మా ఇంట్లో ఇంట్లో ఉన్న చెత్త అంతా తీసుకెళ్ళి ఇక్కడైతే మంట వేస్తున్నాం మా తోటలో.
ఇదైతే మా ఇంటి పక్కన ఖాళీ ప్లేసు. ఇప్పుడైతే గురమ్మ వచ్చింది.
గురమ్మ,
గురమ్మతో నేను మాట్లాడుతున్నా, చూడండి, వినండి.
గురమ్మ ఎక్కడున్నావు? ఏడున్నావా?
మూత మూతెత్తి
మొత్తం తీసేయి. ఇదిగో మా గురమ్మ వచ్చింది. గురమ్మ ఇటు చూడు. కానీ కానీ
ఎవరు చూపిస్తున్నావు స్వామి?
వాళ్ళు లోపల వేరే వాళ్ళు ఉన్నారులే.
వాళ్ళందరూ చూపిస్తున్నావా?
ఇదంతా మా జామాయిల తోట. మా ఇంటి వెనకాలనే తోట అని చెప్పాను కదా ఇంతకుముందు. ఇదన్నమాట.
సావిత్రమ్మని చూపిస్తాను.
ఇదిగో మా ఫ్రెండ్, మా గురమ్మ, మా ఇంటి సాకలమ్మ. ఏం గురమ్మ, ఎన్ని రోజులైంది నిన్ను చూసి?
ఎన్ని రోజులైన
ఎన్ని రోజులైనవు అంటే మర్చిపోయినవా ఏంది? నీ బొమ్మను చూసుకోవాలి లోపల. ఎంత బాగా నవ్వుతున్నావు గురమ్మ.
లోపల బొమ్మని చెబుతున్నా చూడు, ఎట్ట చెబుతున్నా బొమ్మ. ఎన్నాళ్ళు
గురమ్మ, నువ్వు మంత్రం పెట్టించుకున్నావు ఏంది అది చెప్పవా? రథమయ్య దగ్గర
నా జవ్వన వాకన్నా ఎగతాళి చేస్తారు.
చెప్పులే గురమ్మ, ఒక్కడు చెప్పు. ఎందుకు నువ్వు మోకాళ్ళ నొప్పులకు పోయి?
ఏమన్నా అయినా తొక్కిళ్ళని అంతరాలకని అట్టికాయలు, జామకాయలు, జా దానిమ్మకాయలు అన్నీ ఇప్పించుకున్నాడు స్వామి.
కాదు, నీకేం బాగాలేకపోతే
ఎవరు ఇప్పించుకున్నారు చెప్పు?
మోకాళ్ళ నొప్పులని, గాలని ఆయన తొక్కిడు వచ్చిందని ఇవన్నీ దెంబడి తీసపోయినామా.
మోకాళ్ళ నొప్పులని ఎందుకు పోయినా?
పచ్చి అట్టికాయలు మూడు డజన్లు.
అవి మంత్రం ఇవ్వటానికే ఆయన తిన్నాడా, నువ్వు తీసుకొని పోయినా?
యా నాకెందుకు ఇచ్చి నవరత్నం తగినము బూస్ట్ ప్యాకెట్లు అయ్యి నాకేడిచ్చిందవా?
వాళ్ళ ఇంట్లో సరుకులు తెప్పించుకున్నాడా?
అంతే ఆయన చేసేది.
ఎవరితోనైనా అంతేనా, నీతోనేనా?
అందరికంటేనంట ఇప్పుడు అందరూ రత్నమయ్య డబ్బులు ఇప్పించుకుంటే బాగుండు, ఈ పని చేస్తున్నారని అందరు అరుస్తుండమా.
అయితే ఇప్పుడు ఏం చేస్తున్నావు నువ్వు?
కాలేదు
కాలేస్తున్నావా?
తగులుకోవద్దు, మీది తగులుకుంటే కదా ఇంకా అదే కొమ్మలు పడిపోతుంది.
అదేలే. ఆహా, ఇవన్నీ చెత్త ఇంట్లో అంతా ఎలుకలు వస్తూ ఉన్నాయి. ఈ చెత్త అంతా ఉండేసరికి అంటే బట్టలన్నీ కొట్టేసినాయి ఎలుకలు. ఎట్టుంటుంది అన్నమాట మా గురమ్మతోనైనా. గురమ్మ, చాలా రోజులు అయింది కదా మన ఇద్దరం కలవక.
చాన్నాళ్ళైంది స్వామి.
ఎందుకు అది వేసుకుంటావా ఏం చలికి ఇప్పుడు?
బాగుండదు, దెంగపోతే అనిపిస్తుంది చలికి.
అదే నువ్వు ఎన్నిసార్లు చూస్తుంటే నాకు అర్థమైపోయింది. ఇటు చూపి, ఎవరిది అది? నాదే నీదే?
ఏమో చూడమ్మా, నీది అబ్బాయిగా
అబ్బాయిదేలే, నవీందే.
నాకు బట్టలు
పట్టిద్దిలే, ఇంకేసుకోపో.
మనకెందుకు ఇవ్వాల?
అంతేలే. సరదా సరదాగా ఉంటాం మేము ఈ ఊరికి వస్తే. గురమ్మ, నా వీడియోలు చూస్తుంటావా?
నాకే మా అబ్బాయి చదువుతాడమ్మా ఎప్పుడన్నా, ఆ ఎక్క పెట్టింది అది ఇది అంటాడు.
ఆహా, వీడియోలా?
చెల్లులో లేదు పెడతావు అంటాడు ఎప్పుడన్నా.
ఆహా, చూస్తాడంటున్నా.
చూస్తాడు, చూసి చదువుతాడు.
ఇప్పుడు మంది కూడా వచ్చిద్ది తర్వాత చూడు.
చదువుతాడు మా వాడు. ఇది ఎక్క సరస్వతి పెట్టింది అది ఇది అంటాడు.
సరస్తక్క పెట్టిందని చెబుతాడా?
చదువుతాడు.
ఏమైనా జాంకాయలు ఉన్నాయేమో చెట్టు ఎక్కి కోస్తావా గురమ్మ?
ఏడమా తల్లు నేను ఎక్కలేను స్వామి, మోకాళ్ళ నొప్పులు వచ్చినాయి.
కొయ్యలే గురమ్మ, రెండు కాయలు ఇక చెట్టుకున్నాయి.
ఓ అమ్మ నేను ఎక్కలేనమ్మా,
గోడెక్కి కొయ్యి.
నేను ఇప్పుడు ఎక్కలేను స్వామి.
ఎక్కులే గురమ్మ. సరే, ఇది అయిపోయి నాకట్రా.
అది మొద్దు గూడు, ఆ గూట్లో కోకలు రెండు కోకలు ఎన్ని వెలుకలు కొట్టిన చూడు, బయట ఎత్త చూడు దుబాంగమైన పోదు.
గూడు చిమ్మి. సరే సరే. ఇప్పుడు లోపలంతా బాగా చేస్తున్నాం ఇంట్లో. ఇల్లు మొత్తం రేపు చూపిస్తా
ఏంది చెప్తారు
వీడియో. మన ఇల్లు మా గురమ్మ ఎంత నీట్గా చేసిందో. చెత్త చెత్తగా ఉన్న ఇల్లు అంతా అసలు ఎట్టా పడిపోయిందో, పాడైపోయింది.
చేసిందమ్మా, బాగా బాగానే చేసింది. వాళ్ళమ్మ రెండు మూడు బకెట్లమ్మ జారుకుంటూ పోయినా స్వామి నీకు.
జారావా?
ఏందమ్మా నేనేం మొయ్యలేకపోతున్న బకెట్లు, మోకాళ్ళ నొప్పులు అట్నే తిరిగిన స్వామి నీ కోసం వచ్చి,
నా ఏంది? ఇటు తిరుగు,
నీ కోసం వచ్చి అట్నే తిరిగి చేసిపోయినా.
ఇటు తిరుగు,
మళ్ళా తిరగమంటది అన్నమ్మ.
ఇటు చూడు, వేసుకో సరిగ్గా, నీట్గా వేసుకో. ఏంది గురమ్మ,
నీ కోసం వచ్చి చేసిపోయినా స్వామి, మంచిదని ఇష్టమనే వచ్చింది, లేకుంటే ఎందుకు వస్తా?
నేనంటే ఇష్టమేనా నీకు? ఎందుకు ఇష్టం? డబ్బులు ఇస్తాననే లేకపోతే ప్రేమ?
డబ్బులు ఇస్తావనే స్వామి, నేను నన్ను బాధంగా పని కాదు నాకు తెలుసు.
పోగొట్టనని డబ్బులు ఇస్తాననే కదా ప్రేమ నీకు.
వస్తా నువ్వు పిలిస్తే. అది తీవ్రమైన రూపాయి ఇస్తానంటే ఎంత లెక్కలేను రానంటావా?
అయితే నీది మంచి ప్రేమ కాదు,
మనిషి అయినా ఆడికి పోతున్నాను ఇస్తావా నేను?
నిజమైన ప్రేమ కాదు, డబ్బులు ఇస్తాననే.
అమ్మ నువ్వు డబ్బులు ఇచ్చిన ఇవ్వకున్నా చేసిపోను. ఒకవేళ నువ్వు ఎప్పుడన్నా నాకు కొట్టినా అంటే నేను ఎరుగు పోయిపోలే.
అవును అంతేలే. నేను సరదాగలే పాపం, గురమ్మ చాలా మంచిది. మా గురమ్మతో అన్ని విషయాలు మాట్లాడుకొని మేమిద్దరం బో ఫ్రెండ్స్ మేము ముందు, అంతే కదా గురమ్మ?
తెలిసినేనమ్మా.
మన ఇంటికి వచ్చి మనం పని చేస్తున్నారంటే నిజంగానే ఫ్రెండ్స్ అయిపోవాల్సిందే.
మామ అయితే స్టార్టింగ్లో ఇలా గట్టి వదిలేశాడు ఇంటిని. అంటే అప్పట్లో ఇదే బాగా ఫేమస్ అంట. అంటే మా మామయ్య ఏది చేసినా చాలా బాగా చేస్తాడు. అంటే పిల్లలు ఐదుగురు కదా, వీళ్ళ వీళ్ళ పిల్లలందరి కోసం అంటే ఒక్కొక్క రూము అలా ఉండేటట్టేమో నాకు తెలీదు. మామయ్య అంటే బాగా మంచిగా మాట్లాడేవాడు, అప్పుడు చెప్పేవాడు కొన్ని కొన్ని. అంటే ఇది నేను గట్టిగా అడగలేకపోయాను మామయ్యని. ఇదైతే చాలా పెద్ద ఇల్లు కట్టాడు. అంటే ఒక మీకే అర్థమైపోయి ఉంటుంది ఇప్పటికీ. చాలా పెద్ద ఇంటిని మేము ఆఫ్ ఆఫ్ చేసేసుకున్నాము, పంచుకున్నాం కదా, అందుకని ఆఫ్ ఆఫ్ చేసుకున్నాము. ఇదిగో ఇక్కడైతే ఇనప్పెట్టు ఉంది. ఇనప్పెట్ట ఇంతకుముందు పాతకాలం వాళ్ళందరికీ, పెద్దవాళ్ళందరికీ ఇనప్పెట్టెలు ఉండేవి. అలా అది కూడా అలాగే ఉంచుకున్నాం మేమైతే. ఇలా కట్టేశాడు మామయ్య అయితే. అప్పుడైతే షెల్ఫ్లు అవి ఏం లేవు, చాలా తక్కువే ఉండేవి అంతకుముందు. ఇదిగో ఇక్కడ గోడ కట్టేసుకున్నాం మధ్యలో. ఇది పెద్ద హాలు ఇంతకుముందు, ఇప్పుడైతే గోడ కట్టేసుకున్నాము. అక్క అయితే పూజ చేసింది, అది వీడియో తీసాను. ఇదన్నమాట. ఇక్కడి నుంచి ఇదంతా మొత్తం కిచెన్ చేసుకున్నాం. నేను దీనికి ఆపోజిట్లో ఈ రూమ్లోనే పెద్ద హాల్ అయితే దీన్ని కిచెన్ చేసేసుకున్నాం ఇద్దరం. ఆ గోడ అవతలైతే నాది కిచెన్ ఉంటుంది, అక్కదేమో ఇక్కడ కిచెను, ఇలా ఉంటుందన్నమాట. ఇంతకుముందు ఇదే మాకు పెద్ద హాల్ లాగా ఉండేది. ఇక్కడ ఒక డోర్ ఉండేది, కిటికీ పెట్టిన ప్లేస్లో ఒక డోర్ ఉండేది, అటు బయట కిచెన్ ఉండేది. ఇప్పుడు ఎవరికి వాళ్ళకి సపరేట్ అయింది కదా, అక్కడ ఇంకా బయటికి అలా ఏం వెళ్తాంలే అని చెప్పి ఇక్కడ గోడ కట్టేసుకున్నారు. ఇదైతే చాట, ఇంతకుముందు మా అత్తయ్య వాళ్ళు వాడిన చాటలు. ఇదైతే మా మామయ్య మా అత్త పెళ్ళి ఫోటో అంట అప్పట్లో. వాళ్ళ బంధువులందరూ చూడు చిన్న పిల్లల్లాగా ఉన్నారు కదా, వాళ్ళు పెద్దోళ్ళు అయిపోయారు ఇప్పుడు, చాలా పెద్దోళ్ళు అయ్యారు. అదన్నమాట. మా ఇంటికి వచ్చిన ప్రతి ఒక్కళ్ళు ఈ ఫోటో దగ్గర అయితే ఒక క్షణం అయితే ఆగిపోతారు. ఒక క్షణమేందిలే, ఒక పది నిమిషాలు అలా ఆగిపోయి దాని గురించి చర్చ చేసుకుంటూ ఉంటారు. ఇక్కడైతే అక్క బాత్రూమ్ కట్టి చేసుకుంటుంది లోపల. ఈ దీనికి ఆపోజిట్లో మనకు కూడా బాత్రూమ్ కట్టి కట్టించాను. ఇదే సేమ్ రూమ్లో నేను అటువైపు బాత్రూమ్ కట్టించుకున్నా. ఇక్కడి నుంచి అయితే బయటికి వెళ్దాము. ఇదే ప్లేస్లో నేను ఈ సేమ్ ఇలానే బెడ్రూము అన్నీ హాలు అంతా, ఇంకా ఇటువైపు ఏముందో అటువైపు అంతే, ఇంకా అన్నీ మార్చేసుకున్నాం అంతే. మధ్యలో గోడ ఒక్కటే అదైతే మార్చి మొత్తం అలా రీమోడల్ చేయించాను. ఇదైతే ఇలానే ఉంది కొంచెం, ఇప్పుడైతే అక్క చేపించుకుంటుంది. ఇదన్నమాట మా ఇంటి డీటెయిల్స్. <laughs> చూడండి మొత్తం వీడియో మొత్తం చూసి మీకైతే అంటే ఎలా నచ్చిందా నచ్చలేదా, నచ్చకపోయినా ఒక కామెంట్ అయితే చేయండి, ఇది ఇక్కడ బాగాలేదు అది అక్కడ బాగుందని. ఇవి అయితే రోళ్ళు, ఇంతకుముందు మా అత్తయ్య వాళ్ళ టైంలోనే ఆ పెద్ద రోలు ఉండేది, చిన్న రోలు కూడా వాళ్ళ టైంలోనేలే. ఇవి అయితే బయట పక్క ఉండేవి, ఇప్పుడు లోపల పెట్టుకున్నాము. ఇక్కడైతే ఈ బర్రె చూడండి నన్ను చూసి బెదురుతుంది, ఏమో ఎందుకో నేను కొత్తగా కనిపించానేమో దానికి, అలానే చూస్తూ ఉంది నా వైపు. ఇదైతే ఏం పెట్టో తెలియదు, ఇనపెట్టి అయితే అది. ఆ స్టూల్ కూడా, ఆ స్టూల్ను చూపిస్తున్నా ఇప్పుడు నేనైతే. మా మామయ్య వాళ్ళ టైం నుంచి ఉంది ఆ స్టూలు, ఇక్కడ ఉండే బెంచి అది అక్కడ. ఇదిగో ఎయిటీ వన్లో కట్టించాడు ఇల్లు మామయ్య. అదన్నమాట ఈ ఇంటి డీటెయిల్స్. ఈ ఇంటి డీటెయిల్స్ మొత్తం ఉంటాయి ఈ వీడియోలో అయితే. మొత్తం చూసి మా ఇల్లు ఎలా ఉందో ఒకసారి అయితే కామెంట్ అయితే చేయండి. మీరు ఏ ఊరు నుంచి చేస్తున్నారో, ఏ ఊరు నుంచి చూస్తున్నారో, ఎక్కడి నుంచి అంటే నా వీడియోస్ ఎంతవరకు పోతున్నాయి నేను ప్రతిసారి అడుగుతున్నా, కానీ ఒక్కళ్ళు కూడా కామెంట్ చేయట్లేదు, లైక్ చేయట్లేదు, లైకులు కూడా రావట్లేదు అసలు. అంటే నేను చేసే వీడియోస్ నచ్చట్లేదేమో, నాకైతే అర్థం కాదు. మీకు నచ్చినా నచ్చకపోయినా నా సాటిస్ఫాక్షన్ కోసం నేనైతే అన్నీ పెట్టుకుంటూ ఉంటాను. అంటే ఎవరికి నచ్చినా నచ్చకపోయినా నా సాటిస్ఫాక్షన్ కోసం నేనైతే కొన్ని చేయాల్సిందే, తప్పదు. లైఫ్లో కొన్నన్నా ఎంజాయ్మెంట్ ఉండాలి ప్రతి మనిషికి. నాకైతే ఇలా ఎంజాయ్మెంట్ అయితే దొరికింది. నేను ప్రతి ఒక్కటి నా నా సాటిస్ఫాక్షన్ కోసము నేను ఏదో చెయ్యాలి, ఏదో చెయ్యాలని ఏదో ఒకటి నాకు తోచింది, నేనేదో నాకు చేతయింది నేనేదో చేసుకోవాలని చెప్పి నా కాన్సెప్ట్ నా కాన్సెప్ట్ అయితే ఇదే. సరే, మీరు భరించాల్సిందే, తప్పదు, అంతే.
<laughs>
ఈ రెండు చీరలు వచ్చేసి నా పెళ్ళి పట్టు చీరలు. అసలు నా పెళ్ళి పట్టు చీరలు ఎంత బాగున్నాయో. ఇవి తడిచిపోయినాయి పోయినసారి, ఇక్కడ మర్చిపోయి వచ్చాను నేను ఊరి దగ్గర. అసలు వర్షానికి ఇల్లు అదే లోపల కొంచెము అంటే నెర్రెలుండి అట్లా కారుతుంది. అలా కారి కొంచెం కబోర్డ్స్లోకి వాటర్ వచ్చి అలా అయిపోయినాయి పట్టు చీరలు అయితే. అసలు చాలా బాధ అనిపించింది వాటిని చూస్తే అలా. ఇంకేం చేయలేము మనము. ఇదిగో ఇక్కడైతే కిటికీ ఉన్నది, అది బూడ్చేసి ఇప్పుడు ఆ కిటికీ దగ్గర ఉన్న కిటికీని కొత్తగా పెట్టించాను. అది చూపిస్తున్నా, అది చెప్పబోయా అక్కడైతే ఆగిపోయా. ఇదైతే కిచెన్ నేనే మొత్తం చేయించుకుంది. మా మామయ్య చాలా పెద్ద ఇల్లు కట్టాడు, దాన్ని మేము రీమోడల్ చేయించామన్నమాట. ఇదంతా ఇంకా డైనింగ్ టేబుల్ అన్ని మందార పూలు ఇప్పుడే కోసానులే, అక్కడ పెట్టా డైనింగ్ టేబుల్ దగ్గర.
ఇదైతే డైనింగ్ టేబుల్. ఏదైనా మనం వాడుతుంటేనే బాగుంటాయి. ఏదైనా మన ఇంట్లో సామాన్లైనా ఏదైనా ఇట్లా పాడైపోతాయని చెప్పి నేను ఇంకా పో పోవడం తగ్గిపోయింది. అక్కడ ఊరి దగ్గరికి కుదిరి కుదరక అసలు అంటే నాకు టైం ఉండదు కదా వెళ్ళడానికి. ఏదో వెళ్ళినప్పుడు అలా శుభ్రం చేసిస్తూ ఉంటా. ఇలా ఉంటుందన్నమాట. ఇక్కడ గ్యాస్ అన్నీ ఉన్నా కూడా నేను ఇంక అక్క దగ్గరే తింటా. అక్క ఉంది కదా, అక్కడే తినేస్తా. ఇక్కడ వంట చెయ్యనీయదామా, ఇంకా అంతే. నా నాకు ఇష్టమైనట్టు నేను ఈ కిచెన్ అయితే ఎంత మార్చుకున్నానో నిజంగా అక్కడ ఉండలేకపోయాను. అదైతే కొంచెం బాధ అనిపిస్తుంది. ఈ ఇంటిని ఇష్టంగా చేయించుకున్నా నేనైతే, చాలా ఇష్టంగా చేయించుకున్నా. ఇంకా అసలు ఎంత బాగంటే అంత బాగున్నది అప్పుడైతే. ఇప్పుడు కొంచెము పాడైపోయిందిలే, ఎలుకలు తిరుగుతా అలా. ఇక్కడ నుంచి ఒక డోర్ ఉంటుంది బయటకి. చాలా బాగుంటుంది అసలు మా ఇల్లు. ఇక్కడ అసలు నాకెంత హ్యాపీ అనిపిస్తుందో ఇక్కడికి వెళ్ళిన ప్రతిసారి. ఊర్లో వాళ్ళు కూడా అసలు ఎంత మంచోళ్ళు అంటే ఈ ఊర్లో వాళ్ళు అసలు ఈ ఊరికి నాకు మంచి బాండింగ్ ఉంది. అంటే మా ఇంట్లో వాళ్ళు కానీ మన ఊర్లో వాళ్ళ అందరు మా వాళ్ళేలే, ఎంత మంచిగా ఉంటారు అందరూ. ఈ నిజంగా అంటే ఏదో తినాల్సిన అవసరం లేదు, ఇలాంటి వాళ్ళ దగ్గర ఒక్క పది రోజులు ఉన్నా కూడా సరిపోతుంది లైఫ్లో, అలా ఉంటుందన్నమాట. ఏందో తెలియదు అసలు. కొన్ని కొన్ని అంటే కొన్ని రోజులకి అంటే మన బంధువుల్ని అందరినీ వదిలేసి ఎక్కడో ఉండాల్సి వస్తుంది అనిపిస్తుంది జాబ్ కోసం అయితే వచ్చి. అంతే, ఇంకా మనం ఉన్న చోట ఫ్రెండ్స్ను అట్లా కలుస్తూ ఉంటే బాగుంటుంది. అంటే ఎక్కువ కాదు, ఎప్పుడైనా అలా కలుస్తూ ఉంటే బాగుంటుంది అదన్నమాట. ఇక్కడైతే అరుగులు కూడా నేనే వేయించుకున్నా ఇష్టంగా.
అయిపోయిందిలే.
ఇప్పుడు అక్కడైతే ఇసుక అవి ఉన్నాయిలే, అందరు అక్కడే కూర్చునే వాళ్ళము. ఇదైతే బెడ్రూమ్. బెడ్రూమ్లో కూడా అసలు ఇంతకుముందు కబోర్డ్స్ అయితే లేవు, నేనే చేయించుకున్నాలా. ఇదైతే మందార మొక్క, అక్క నాటిందిలే ఇది. బాగా పూస్తుంది, రోజుకు రెండు పూలు అలా వస్తూ ఉంటాయి. ఇదైతే మొత్తం అంటే బయట బయట పక్క ఇది మొత్తం మా ఇంటి వెనకాలే తోట అని చెప్పాను కదా, ఇంటి వెనకాలనే తోట ఉంటుంది అదన్నమాట. ఈ జామాయిలు అవన్నీ అంటే కొట్టేసి మళ్ళీ పెరిగాయిలే, ఈ మధ్య కొట్టేశారు మళ్ళీ పెరిగాయి. ఇదొక డోరు బయటికి రావడానికి ఇదన్నమాట. మా ఇల్లు ఎలా ఉందో నాకైతే కామెంట్ రూపంలో చెప్పండి, నేను కొంచెం హ్యాపీ అయిపోతా. సరే అండి, అందరికీ బాయ్, ఉంటా. Thank you so much. God bless you. Bye bye.